మాజీ ఎమ్మెల్యే బొల్లా దేవుడి పేరు చెప్పుకొని మోసం చేశాడు వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో నియోజకవర్గ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవీ మాట్లాడుతూ దేవుడి పేరు చెప్పుకొని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మోసం చేశాడంటూ పేర్కొన్నారు. ప్రజల్ని మోసం చేశావు కాబట్టి నీకు ఈ గతి పట్టిందంటూ ఆయన తెలిపారు. 5 సంవత్సరాల్లో ఒక గుడి కూడా కట్టలేదన్నారు. అలానే వినుకొండ పట్టణంలో ఘాట్ రోడ్ కూడా నిర్మించలేకపోయారని తెలిపారు. రామలింగేశ్వర స్వామి గుడి మీదకు ఒక తార్ రోడ్డు కూడా వేయలేకపోయారని ఆయన తెలియజేయడం జరిగింది.
గతంలో చూసాం బొల్లా బ్రహ్మనాయుడు దేవుడు కల్లోకి వచ్చి నన్ను రామలింగేశ్వర స్వామి గుడి కట్టమన్నాడు. మరి ఎందుకు కట్టలేదయ్యా అంటే దేవుడు చెప్పిన మాటే మరి నువ్వు లెక్క చేయలేదా? 5 సంవత్సరాలు ఏం చేశారు? ఎందుకు చేయలేకపోయారు? 5 సంవత్సరాల్లో దేవుడి గుడి కట్టలేకపోయారు. 5 సంవత్సరాల్లో ఘాట్ రోడ్డు పూర్తి చేయలేకపోయారు. తార్ రోడ్డు వేయలేకపోయారు రామలింగేశ్వర స్వామి గుడి మీదకి. ఎందుకు చేయలేకపోయారు? దేవుడు కల్లోకి వచ్చి చెప్పాడని అబద్ధాలు ఆడుతుంటివి, మాయ మాటలు చెప్తే జనాలకి. అయినా మరి కళ్ళకు వచ్చి చెప్తే ఎందుకు చేయలేదు నువ్వు ఆలోచించుకోవాలా? అంటే ఈరోజు మరి గతంలో ఘాట్ రోడ్డు కమిటీ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనులు చేస్తే ఇంకా వారి డబ్బులు కూడా ఇవ్వకుండా నువ్వు బిల్లులు మార్చుకున్నావు. దానికి నువ్వేం సమాధానం చెప్తావు? అంటే పేద ప్రజలకి ఇళ్ల స్థలాల్లో కూడా మోసం చేసినటువంటి ఘనుడివి నిన్ను క్షమిస్తారా ప్రజలు? నువ్వు ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా నిన్ను మాత్రం ప్రజలు క్షమించరు. నువ్వు ప్రజల్ని మోసం చేసావు కాబట్టే, నువ్వు పెద్ద అవినీతి పరుడు కాబట్టే, దేవుడి పేరు చెప్పి నీ సొంత రియల్ ఎస్టేట్ అభివృద్ధి చేసుకున్నావు కాబట్టే నిన్ను ఆ దేవుడు ఇక్కడ ఉన్నట్టు వినుకొండ ప్రజానీకం నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు. అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించిన విషయం నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. అంటే ఇది ప్రజల తీర్పు, దేవుడి తీర్పు. ఈ తీర్పుని ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో బొల్లా బ్రహ్మనాయుడు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో. రాజకీయం కోసం చేమాక, రాజకీయం కోసం అబద్ధాలు ఆడావు, రాజకీయం కోసం దేవుడిని మోసం చేశావు, రాజకీయం కోసం ప్రజలు మోసం చేశావు, రాజకీయం కోసం తప్పుడు కేసులు పెట్టావు, వేధింపులు చేశావు. ఇకనైనా పద్ధతి మార్చుకో, ఇకనైనా దొంగ పూజలు ఆపు. Thank you.